اي گتو اني گتو اني گتو سايڈ ري گتو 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 ين نمبر 61 فلمين شاسن صوبلاينينينين فلمين پروپالک سنگم يک ایکس اوف سير صوبلاينينينين శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్టలను కలిగి ఉన్నారని భారతదేశం యొక్క సార్వభౌమత్వం మరియు అఖండతను సమర్థించినని నేను చేపట్టనున్న కర్తవ్యంలో శ్రద్ధాపూర్వకంగా నిర్వహించినని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను না যে আমরা वहीं से प्रसन्न, वहीं से प्रसन्न दोनों लोग दोनों शासकों के सम्मान करेंगे, दोनों वहीं से प्रसन्न लोग शासकों के सम्मान करेंगे, दूसरे लोग दोनों शासकों के उस प्रकार के प्रति वहीं सम्मान करेंगे, तो तब ये दोनों शासकों के সম্মানকারীদের ওয়াইড ওয়াইড ডিফারেন্স హలో

e సన్మానిస్తున్నారు సర్మానిస్తున్నారు చాలా మండే స్థాయి గారు గౌరవ కౌన్సిలర్లు అధికారులకి కూడా నమస్కారం ఈ రోజుల్లో హెచ్ఎస్ఎల్సీ మన మనం మున్సిపాలిటీలో ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసుకొని మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడిగా కలిసి ఈ యొక్క మున్సిపల్ అభివృద్ధి కార్యక్రమాల్లో మీతో కలిసి ఈ యొక్క మున్సిపాలిటీని అభివృద్ధి పదవులో తీసుకెళ్ళడానికి తప్పనిసరి కూడా నాకు సహాయ సహకారాలు ఖచ్చితంగా మున్సిపాలిటీలో ఈ పలమైన మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత మన అందరిపై ఉంది తప్పనిసరిగా ఆ కార్యక్రమం ముందుకు తీసుకెళ్దాం అని సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ అదే విధంగా నాకు ఈ కౌన్సిల్ కొత్తగా కానీ గతంలో కూడా ఈ కౌన్సిల్లో చాలా సంవత్సరాలుగా నేను కూడా ఇదే కౌన్సిల్ హాల్లో కూడా పనిచేసేటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పట్టణంలో సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య పని రావచ్చు ఈ సీజన్ సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఈ సీజన్ లో వస్తే వాటిపైన కొంత అప్రమత్తంగా ఉండాల్సిన నేను సందర్భంగా ఇచ్చినటువంటి అధికారులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది ఇంకా ఏమైనా అంటే మొదటిసారి రోజు ఇక్కడ రావడం జరిగింది కాబట్టి మరొకసారి ఈ యొక్క మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే గతంలో కొన్ని ఆగిపోయాయో వాటి అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి తప్పనిసరిగా కూడా ప్రభుత్వ పరంగా నా ముందు సహాయ శాఖ మరొకసారి తెలియజేసుకుంటూ ముఖ్యంగా అధికారులు ఈ సమయంలో శానిటేషన్ పైన అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ పైన కొంత అప్రమత్తంగా ఉండమని చెప్పి అదేవిధంగా వారికి ఘనంగా ఆహ్వానం పలకడం జరిగింది అన్న మీరు పలనేరు సమస్యల పైన మీకు చాలా అవగాహన ఉంది గత ప్రభుత్వంలో కావచ్చు అంతకుముందు కావచ్చు పలమనేరు పట్టణం ఏ విధంగా అభివృద్ధి చెందింది మీకు తెలుసు మీ మీ సహాయ సహకారాలతో పలమనేరు మున్సిపాలిటీకి మీరు మరిన్ని నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధిపై మీరు మీ పేరుని నిలబెట్టుకుంటారని కోరుకుంటూ అదేవిధంగా ఈ అభివృద్ధి పదంలో పల్నూరు మున్సిపల్ కౌన్సిల్ ఎప్పుడు కూడా మీ ఎన్నటి నడుస్తామని మీతో సహకరిస్తామని మా సహాయ సహకారాలు కూడా మీరు తీసుకొని మీ అభివృద్ధిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయాలని కౌన్సిల్ అందరి తరఫున మేమందరూ కూడా కోరుకుంటాం బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి